అందరికీ నమస్కారం. నేను మీ పీడిఆర్. మనకి సాధారణంగా వరి పంటలో కావచ్చు, పంట పొలాల్లో కావచ్చు, మెట్ట భూములు కావచ్చు, మనకి ఉపయోగపడే పశువులకు మేతకు ఉపయోగపడే ప్రాంతాల్లో కావచ్చు, ఒక రకమైన మొక్క ఉంటుంది, వయ్యారిబామ మొక్క. ఆ మొక్కని ఎలా నిర్మూలన చేసుకోవాలనేది నేను మీకు క్లుప్తంగా అయితే వివరిస్తాను. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thanks again. ముఖ్యంగా మన పంట పొలాల్లో ఎన్నో రకాల కలుపు మందులు ఉంటాయి. కలుపు మందులతో పాటు మనకి ప్రక్కనే ఉన్న సాగు భూముల్లో కావచ్చు, పశువులకు ఉపయోగించుకునే దానాకి గడ్డి ఉపయోగించుకునే భూముల్లో కావచ్చు, ఎన్నో రకాల ఇలా బొడ్డుమోడి కావచ్చు, గడ్డి కావచ్చు, చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ నిర్మూలించుకోవచ్చు. కానీ కొన్ని రకాలైతే పశువులు తింటాయి కాబట్టి ఉపయోగపడవచ్చు. కానీ రైతులకు పశువులకు కూడా ఏమాత్రం ఉపయోగపడిన ఒక మొక్క ఏదైనా ఉందంటే అది కేవలం ఈ వయ్యారి బామ మాత్రమే. చూసారు కదా, ఇదే వయ్యారి బామ. ఈ వయ్యారి బామని నిర్మూలించడానికి చాలా కష్టం. ఎందుకంటే దీనికి ఉన్న ఈ పువ్వుల్ని చూసారా, ఈ పువ్వులు కొన్ని లక్షల గింజలు ఉంటాయన్నమాట. ఈ గింజలు ఉండడం వల్ల ఎక్కడైనా పడిందంటే దానికి అదే మళ్ళీ మొలిచేస్తుంది అనమాట విత్తనాలు. దీన్ని నిర్మూలన చేయడానికి ప్రభుత్వాలు అనేక రకాలైన చర్యలు తీసుకున్నాయి. కొన్ని వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చులు కూడా పెట్టాయి గతంలో, కానీ నిర్మూలన చేయలేకపోయాయి. ఈ మొక్క వల్ల ఉపయోగాలు ఏమీ లేవు. ఈ మొక్క పశువులు తినడం వల్ల పాలు అయితే తగ్గిపోతాయి. వ్యవసాయం భూములో పెరగడం వల్ల నిర్మూలన చేయడం కష్టం. కానీ దీన్ని నిర్మూలన చేయడానికి కొన్ని రకాల పద్ధతులు అయితే ఉన్నాయి. విత్తనాలు రాకుండా వీటిని పీకి ఓ చోట గుట్టగా పోసి ఎండబెట్టి కాల్చి మంట వేసి తగలబెట్టాలి. లేదా దీన్ని కొన్ని రకాల గడ్డి మందులతో అయితే స్ప్రే చేసి వాటిని చంపొచ్చు. ఆ గడ్డి మందు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాము. ఇంకా చూసారు కదా, ముఖ్యంగా ఇలా లేత మొక్క మీద ఉన్నప్పుడు దీనిని ఎలా నిర్మూలన చేసుకోవాలి, వేర్లతో సహా పీకి ఓ పక్కన పాడేసుకుంటే చచ్చిపోద్ది. కానీ విత్తనం వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టిన ఉపయోగం లేదన్నమాట ఈ మొక్క వల్ల. చూసారు కదా, విత్తనం రాకుండా చంపితే దీనిని నిర్మూలన చేయవచ్చు అనమాట. వీటిని పీకి ఓ చోట గుట్టగా పోసుకుని ఇలా వర్షాకాలంలో అయితే చాలా తేలిగ్గా అయితే పీకొచ్చు అనమాట. వేళ్ళతో సహా వచ్చేద్ది. దీన్ని ఒక చోట గుట్టగా పోసి మంట వేసి తగలేయడం వల్ల దీన్ని నిర్మూలన చేయొచ్చు. అలాగే కొన్ని రకాల గడ్డి మందులు ఉన్నాయి. ఆ గడ్డి మందులు కూడా ఏంటనేది నేను మీకు తెలియజేస్తాను. And thanks again. ఈ మొక్క చర్మానికి తగలడం వల్ల చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. దద్దుర్లు, దురద లాంటివి ఎలర్జీకి సంబంధించిన వ్యాధులు అయితే చర్మానికి సోకుతాయి. పశువులు అయితే తినవు. అందుకనే దీన్ని వయ్యారి బామ మొక్క, ప్రపంచంలో దేనికి పనికిరాని మొక్కగా దీన్నే పిలుస్తారు. మిగతా మొక్కలన్నీ పశువుల మేతగా కూడా ఉపయోగపడతాయి. దీన్ని నిర్మూలన చేయడానికి ఉపయోగపడే వీడియోని కూడా నేను దానికి సంబంధించిన మందుని కూడా మీకు అప్లోడ్ చేస్తాను. లేత మొక్క మీద అయితే ఒక స్ప్రేకి ట్యాంక్కి ఒక పావు కేజీ నుంచి 300 గ్రాముల సాల్ట్ని ఉప్పు నీళ్ళలో కలిపి చల్లడం వల్ల కూడా లేతప్పుడైతే చనిపోతాయి. ఇలా పెద్దవైనప్పుడు మాత్రం దీనికి ఏ మందు కొట్టాలనేది నేను చెప్తాను. Thanks again. ఇదే ఆ డొంకల మీద పిచికారీ చేసే మందు గ్లూఫోసినేట్ అమోనియం అంటారు. ఆక్స్మాల్ అనే మందు ఇది. ఇది adama కంపెనీ వారు అందిస్తున్నారు. ఒక స్ప్రేకి వచ్చేసి 200 ml ఒక ట్యాంక్కి కలిపి పిచికారీ చేయడం వల్ల ఈ మొక్కలను అయితే నిర్మూలన చేయవచ్చు. మా వీడియోని ఆదరించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ Pydikondala Durgarao. Thanks to you all and subscribe and like and share.